Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
శుభోదయం. అంజి వడ ఉదయగిరి వైసీపీలో దడ. ఎస్, ఇటీవల మినీ మహానాడులో ప్రముఖ లీడర్ గాజుల షర్ఫుద్దీన్ చేరికతో ఉదయగిరి టీడీపీలోకి బలమైన ఒక వర్గం వెళ్ళిందనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అంటే గాజుల వర్గం బలమైన వర్గంగా ఉండింది. వారు కూడా వెళ్ళడంతో అటు షబ్బీర్ కుమారుడైన రియాజ్ కూడా బలమైన క్యాండిడేట్ అక్కడ ఉండడం, దానికి తోడు గాలికి వాయువు తోడైనట్టు ఈ షర్ఫుద్దీన్ చేరికతో ఉదయగిరిలో మైనారిటీ శాతం పూర్తి శాతం టీడీపీకి బలోపేతంగా మారిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా గాజుల షర్ఫుద్దీన్ కుడిభుజమైన అంజి, వడల అంజి అంటే అతను ఒక టిఫిన్ స్టాల్ ఓనర్. అతను అతనికి సామాజికంగానైతేనేమి, కార్యకర్తల రూపంతో రూపంలో అయితేనేమి, ఇటు అక్కడుండే లోకల్గా అతని కుటుంబీకులు అయితేనేమి బలమైన ఓట్ బ్యాంక్ అంజీకి ఉండడం, అతను కూడా గాజుల షర్ఫుద్దీన్ నాయకత్వంలో ఇటు టీడీపీలో చేరడంతో ఇటు వైసీపీకి భారీ స్థాయిలో దెబ్బ తగిలిందని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే క్రమంలో టీడీపీలో ఉండే కార్యకర్తలు ఎప్పుడు కూడా వాళ్ళు పచ్చ షర్ట్ వేసుకుని పురుకోస్తూ ఒంటిపైన గుట్టించుకొని ఉంటారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీలో నుంచి జంప్ కావడం అనేది చాలా వరకు సాధ్యం కాదు. ఎవరో ఒకరు ఇద్దరు పోతే పోయి ఉండొచ్చు. కానీ వైసీపీలో మటుకు ఇటు ఎప్పుడు పార్టీ ఓడిపోయినా కూడా సప్పనట్టు జంప్ అయ్యే అవకాశం చాలా మందిలో ఉంది. వైసీపీలో ఒకరైతేనేమి చాలా మందిలో అది ఏర్పడిపోయింది. ఈ క్రమంలోనే మండల స్థాయిలో కొన్ని కొద్దిమంది పార్టీ ఓడిపోయిన తర్వాత ఇటు బెంగళూరు, హైదరాబాదు, చెన్నై అటు వెళ్ళిపోయే నివాసాలు ఏర్పరచుకోవడం, అక్కడే వ్యాపారాలు చేసుకోవడం, ఇక్కడుండే సామాన్య కార్యకర్తలను మర్చిపోవడంతో, పట్టించుకోకపోవడంతో సామాన్య కార్యకర్తలు సైతం ఇక పార్టీ వైపు నిలబడేదానికి భయాందోళనకు గురవుతా ఉన్నారు. అంటే ఉదాహరణకు మనం చెప్పుకోవచ్చు, ఇప్పుడు సీతారాంపురం మండలంలో బలమైన నాయకుడు పోలంగారిపల్లిలో మావయ్య గారు.
మావయ్య గారు ఎంతో ఉత్సాహంగా ప్రతి ఎలక్షన్స్లో కూడా వైసీపీకి అండదా, వైసీపీకి వెన్నుదన్నుగా నిలిచి అదే క్రమంలో కార్యకర్తలకు భరోసా ఇస్తూ ఎంతో పార్టీని బలోపేతం చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే పార్టీ ఓడిపోయిన రెండు నెలలకే అతను చాపా దుప్పటి ముడిచేసి బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ పరిశ్రమలు తీసుకోవడం, ఒక ఇండస్ట్రియలిస్ట్గా అతను సెటిల్ అయిపోయాడు. ఇక్కడ సామాన్య కార్యకర్తలు అతన్ని నమ్ముకున్న ఉన్న వ్యక్తుల పరిస్థితి ఏందని చెప్పి సీతారాంపురం మండలం సైతం వైసీపీ కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఉదయగిరిలో కూడా కొద్దిమంది మండల స్థాయి నాయకులు త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకోబోతా ఉన్నారని చెప్పి కూడా మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ క్రమంలోనే ఉదయగిరి వైసీపీలో ఇప్పుడు బలమైన నాయకత్వం లేకపోవడం టౌన్లో, అంతేకాకుండా వచ్చిన మండల కన్వీనర్లు సైతం ఒక గ్రూపు రాజకీయాలు మొదలుపెట్టున్నారు. అంటే ఒక ఒక మండల కన్వీనర్ ఉంటే ఇంకొక అతను మండల కన్వీనర్గా కావాలని ఉండే కొద్ది కొద్దిపాటి వర్గాన్ని కూడా చెల్లాచెదురు చేసుకోవడంతో కార్యకర్తలు డైనమాలో పడి ఉన్నారు. ఏదైనా ఆఫీసులకు వెళ్ళి మాట్లాడాలన్నా, ఏదన్నా స్టేషన్లకు వెళ్ళి మాట్లాడాలన్నా అక్కడ పనిచేసే తీరు మండల నాయకత్వం లోపంగా కనపడతా ఉంది. ఈ క్రమంలోనే వైసీపీ పూర్తి స్థాయిలో ఉదయగిరి టౌన్లోనైతేనేమి, ఉదయగిరి మండలంలో అయితేనేమి, ఇటు సీతారాంపురం మండలం అయితేనేమి, వింజమూరు మండలం అయితేనేమి పూర్తి స్థాయిలో నిర్వీర్యం అవుతా ఉంది. ఇకనైనా అభినవ్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో దానిపైన దృష్టి పెట్టి పార్టీ క్యాడర్ని బలోపేతం చేసుకోవడంలో ఇది చేసుకోవాల్సిన పరిస్థితి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి వైసీపీ సామాన్య కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు.